ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
నా పేరు Nagavelli Upender, Telangana Contributory Pension Scheme Employees Union TGCPSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ గత దశాబ్ద కాలంగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఆ పోరాటంలో భాగంగానే సిపిఎస్ ఉద్యోగులు రిటైర్ అవుతే, మరణిస్తే ఆ కుటుంబాల దీనస్థితి ఏ విధంగా ఉందో ప్రభుత్వానికి తెలపాలని, వారి కష్టాలను వెలుగులోకి తీసుకువస్తూ మరి ప్రజలందరూ కూడా రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగుల దీనస్థితి గుర్తించే విధంగా రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగుల గోడు అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నేడు మరి సుమారు 25 సంవత్సరాలు సర్వీస్ అందించినటువంటి craft teacher, retired craft teacher Sekharaiah గారింటికి వచ్చి వారి యొక్క సమస్యలను తెలుసుకోవడం జరిగింది. మరి వారి యొక్క బాధలను ఈ మీడియా ముఖంగా వారే తెలుపుతారు, ఒకసారి చూడండి.
నా పేరు సాధు శేఖర్. నేను దోమలపల్లి స్కూల్లో 5/3/86 రోజున క్రాఫ్ట్ టీచర్లో రేడియో అండ్ టీవీ టెలివిజన్ దాంట్లో జాయిన్ అయ్యాను. మాకు 600, 1000 రూపాయలు, 2000, 3500, 54 70 స్కేల్ తోటి మమ్మల్ని అబ్జర్వ్ చేశారు. 13/2/2009 నాటి నుంచి నేను రిటైర్ అయ్యేసరికి నాకు 8 ఏళ్ళ సర్వీస్ అయిపోయింది. నాకు ఎలాంటి పెన్షన్ లేదు. మాకు సిపిఎస్ నుంచి వచ్చే ఇంట్రెస్ట్ మా ఇల్లు కిరాయికి కూడా సరిపోవట్లేదు. మాకు ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. నా కన్ను కూడా పోయింది. నేను 10 సార్లు ఆపరేషన్ చేయించుకున్నాను, అయినా కానీ ఫెయిల్యూర్ అయిపోయింది. నాకు ఎలాంటి దిక్కు దివానా లేదు. మేము బ్రతకటానికి మాకు ముఖ్యమంత్రి గారు సిపిఎస్ నుంచి ఓపీఎస్కు ఇవ్వాలని కోరుకుంటున్నాము. రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు 5 లక్షల రూపాయలు వచ్చినవి. దాంట్లో 50-60% 3 లక్షలు మాకు ఇచ్చారు. 2 లక్షల చిల్లర అక్కడే ఉన్నది. దానికి గాను ఇంట్రెస్ట్ 1172 రూపాయలు ప్రతి నెల 26వ తారీఖు వస్తున్నాయి. ఆ అమౌంట్ మాకు ఇల్లు కిరాయి కూడా సరిపోతుంది. నాకు వచ్చే సిపిఎస్ ఇంట్రెస్ట్ 1172 రూపాయలు.
అంటే ఇప్పుడు నెల నెల వచ్చేది మీకు 1170 రూపాయలు వస్తుంది.
1172.
మీ అమౌంట్ 2 లక్షలు వాళ్ళ దగ్గర ఉంది.
2 లక్షల చిల్లర వాళ్ళ కాడ.
ఇప్పుడు మీకు హెల్త్ పరంగా ఇప్పుడు ఎట్లాంటి ఇబ్బందులు?
హెల్త్ పరంగా అన్ని సమస్యలు ఉన్నాయి నాకు. కన్ను అవపడదు, కాలు నొప్పి ఉంది, హెల్త్ కార్డు లేదు. హెల్త్ కార్డు లేదు మాకు. మాకు హెల్త్ కార్డు అయినా ఇచ్చినా సరిపోతుంది. ఆసరా పెన్షన్ కూడా లేదు. ఆసరా పెన్షన్ అటువంటిది తప్పకుండా వస్తుంది. అది 3000, 2000 అనేది మాకు ఒక్కొక్క సిపిఎస్ ఎంప్లాయీకి ఒకరికి 500, ఒకరికి 750, ఒకరికి 800, ఒకరికి 900, ఒకరికి 3000, ఒకరికి 2000. అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న ఇంట్రెస్ట్ డబ్బులను బట్టి దాన్ని బట్టి మనకు అమౌంట్ వస్తున్నది. ఇలాంటి పరిస్థితి మాత్రం ఎవరికి రావద్దు, ఏ ఎంప్లాయీకి కూడా. మాకు దయచేసి మమ్మల్ని కనుకరించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు సిపిఎస్ నుంచి ఓపీఎస్కు కల్పించాలని, మాకు ఓల్డ్ పెన్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
నేను సాధు సంధ్యారాణి, శేఖరయ్య భార్యని. మా సారుకు ఈ ఆరోగ్యరీత్యా బాగలేదు. నాకు బ్యాక్ పెయిన్ ఆపరేషన్ అయ్యింది. మా ఇంటి గడవడానికి 1100 రూపాయలతోటి మేమేం చేయలేకపోతున్నాం. మా సారు 31 సంవత్సరం వృత్తి విద్యా టీచర్గా చేశాడు. అయినా మాకేం ఫలితం లేదు. మా గోడు మీరు విన్నవించి మాకు దయచేసి పెన్షన్ ఇప్పించగలరు.